Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణంలో స్వాతంత్ర సమరయోధుడు గాంధీ మహాత్మునికి పూలమాల వేసి ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన జనసేన టిడిపి నాయకులు.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకి ఈ దేశాన్ని ఇచ్చినటువంటి మహానుభావులందరికీ ప్రత్యేకమైన అభివందనలు తెలియజేసుకుంటున్నాము. జై హింద్.
కోసం పోరాడి ఎన్నో త్యాగాలు త్యాగాలు చేసి మనం ఇలా తిరుగుతున్నాము. ఇంత స్వేచ్ఛగా మన భారతదేశంలో మనం ఉన్నామంటే కారణం మన భారతదేశంలో పోరాడిన నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇంత స్వేచ్ఛనిచ్చి మాకు ఇంత స్వతంత్రాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ భారతదేశం పట్ల గౌరవం ఉండాలి, మన జాతి పట్ల గౌరవం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
పట్టణ ప్రజలందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు ఒక జాతీయ పండుగల భారతదేశం అంతా కూడా ఎంతో ఘనంగా స్వాతంత్ర వేడుకలను జరుపుకుంటుంది. మన సమర నాయకులు గాంధీజీ, నెహ్రూ వీళ్ళంతా కూడా ఎన్నో కష్టాలను ఓర్చి ఈ స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారు. మరి వాళ్ళని స్మరించుకొని వారి యొక్క బాటలో ఈ భారతదేశ అభివృద్ధికి అందరూ తోడ్పాటు కావాలని, ప్రతి ఒక్కరూ దేశభక్తిని పెంచుకోవాలని ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కోరుకుంటున్నాను.